హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ వందనములు. ప్రియ సహోదరి సహోదరులారా, వేకువనే దేవాది దేవుని ముఖ దర్శనము చేసుకుందాం. మన నీతికి ఆధారమగు దేవుణ్ణి వేనేళ్ళు స్తుతించిన మనము రుణము తీర్చుకోలేని దేవుణ్ణి, మన కొరకు ప్రాణము పెట్టి మనల్ని రక్షించుకున్న ఆ ప్రియ పరలోకపు తండ్రిని నిర్దోషమైన చేతులెత్తి మనమందరము స్తుతించుకుందాం. వేకువనే ఆయన సన్నిధిని ప్రార్థనా ధూపము వేద్దాం. పరమునకు ఎక్కిపోనట్లుగా ఇంపైన సువాసనగా ఆయన ఆఘ్రాణించదగ్గ ప్రార్థన మనమందరము చేస్తాం. కళ్ళు మూసుకోండి. దయచేసి చివరి వరకు ప్రార్థనలో ఏకీభవించండి. మీ యొక్క ప్రార్థన ఆమెన్ అన్న తర్వాత మీరు దేవుని సన్నిధిలో నుంచి లేవండి. అంతేకాని మధ్యలో విడిచివేసేవారుగా ఉంటే దేవాది దేవుడికి అది అయిష్టం. అలాంటి వాళ్ళు ప్రార్థనలో అసలు పాలు పంచుకోకపోయినా సంతోషమే. స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తివంతుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువ. అల్ఫా ఒమేగా అనువాడ, ఆది అంతము లేనివాడ, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నవాడ, మా మధ్యలో నివసించుచున్న దేవా, మా స్తుతుల మీద ఆసీనుడు అవుతున్న దేవా, మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములు ప్రభా. సజీవుల దేవుడవు నాయన, సజీవుడవై మా యొక్క బ్రతుకులలోను, మా గృహములోను, మా జీవితాల్లోనూ, మేము పనిచేసు ప్రతి చోటును మాతో ఉంటూ సంచారము చేయుచున్నవాడ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు రాజా, స్తోత్రములు తండ్రి. ఈ ఉదయకాలమున ప్రభా, ఎంతోమంది ప్రభా మాకంటే బలమైన వారు, ధనవంతులు, జ్ఞానము కలిగిన వారు ఈ యొక్క రోజును కళ్ళు తెరిచి చూసి ఉండకపోవచ్చు, కానీ మమ్మల్ని మీ రూపుల్లో జ్ఞాపకం చేసుకున్నావు ప్రభువా. మరొక దినమును ఇచ్చి ఉన్నావు అంటే అది కేవలం అంటే కేవలము నిన్ను స్తుతించుటకే ప్రభువా, నిన్ను మహిమపరచుటకే తండ్రి, నీ సాక్షిగా జీవించుటకే అయా. మీరిచ్చిన ప్రతిరోజును ఒక నూతన అవకాశముగా భావించుకుంటూ ప్రభువా, నీ సన్నిధిని నీకు ఇష్టమైన బ్రతుకు బ్రతుకుటకు నీకు నిర్దోషమైన చేతులెత్తి ప్రతిరోజు ప్రభువా నీ సాక్షిగా బ్రతుకుతానయ్యా. మీరిచ్చిన రక్షణను బట్టి నిన్ను నేను స్తుతిస్తాను తండ్రి, నా హృదయము ఆ రక్షణను బట్టి హర్షిస్తున్నది తండ్రి అంటూ ప్రభువా, ఎంతమంది బిడ్డలైతే దీన మనస్సు కలిగి తగ్గింపు హృదయంతో నీ సన్నిధిని మోకరిల్లున్నారో, వారి మొదటి సమయమును మీకు ఇస్తున్నారు, అటువంటి బిడ్డలందరినీ కూడా తండ్రి పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభివృద్ధి చేయు దేవా, మీకు వందనాలు ప్రభా. ఈ వేకువ ప్రభా మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలన్నింటినీ ప్రభా మా హృదయం నిండా నింపుకుంటూ, మా జీవితాల నిండా నింపుకుంటూ, మాకున్న సమస్యలను ప్రభా అధికారముతో ప్రభా మీరిచ్చిన అభిషేకంతో తండ్రి హక్కుతో ప్రభా వాటన్నింటినీ ప్రభా గద్దించు భాగ్యాన్ని దయచేయండి. ఇదిగో ప్రభా ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో ప్రభా, మంచంలో పడి ఉన్నారో, వారి పనులు వారు చేసుకొనలేక ఇబ్బంది పడుచున్నారో, అయ్యో నేను మరొకరి మీద ఆధారపడాల్సిన పరిస్థితి వచ్చిందా అని వారి దుస్థితికి చింతిస్తున్నారు. అటువంటి వారందరికీ ప్రభా మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి ఇదిగో నేను సావును సజీవుడునై యెహోవా క్రియలు వివరించెదనని వాగ్దానమును బట్టి వారు వారి యొక్క అనారోగ్యమును జయించుదురుగాక. ఎవరైతే ప్రభా అప్పుల బాధలతో తండ్రి ఇబ్బందులు పడుతున్నారో, అవమానాలు భరిస్తున్నారో, ఇతరులు వేస్తున్నటువంటి అవమానకరమైన మాటలు, గుచ్చుతున్నటువంటి మాటలతో వారి హృదయం ఎంతగా బాధపడుతున్నారో అటువంటి వారందరూ కూడా ప్రభా ఇదిగో వాగ్దానం ఎత్తి పలుకుతురుగాక. నేను పైవాడిగా ఉంటాను కానీ కిందివాడిగా కాదు. ప్రభువు నన్ను తలగా ఉంచాడు కానీ తోకవాడిగా తోకగా కా నేను ఇచ్చువాడిగా ఉంటాను కానీ తీసుకునేవాడిగా కాదు అని ప్రభు ప్రతి వాగ్దానం ఎత్తి పట్టుదురుగాక. పరలోకపు ఆశీర్వాదములన్నీ వారి మీద కుమ్మరించండి ప్రభు. ఆకాశ మహాకాశములో పట్టజాలని దేవుడు ప్రభు, మీ ఆకాశమును మంచి ధననిధిని తెరిచి వారి మీద ఆశీర్వాదములు కుమ్మరించండి. సమృద్ధిలోనికి వారందరినీ నడిపించండి తండ్రి. ఎవరెవరైతే వివాహములు కాక తండ్రి ఒంటరి బ్రతుకు బ్రతుకుచు ప్రభు, నేను నిర్దోషంగా బ్రతుకుతున్నాను, నా దేవుని ఎదుట నేను నిందారహితుడుగా ఉన్నాను, మరి ఎందుకు దేవుని చిత్తంలో నాకు ఇంకా వివాహం జరగలేదంటూ ప్రభ కృంగిపోయిన స్థితిలో ఉన్నారు ప్రభ. అటువంటి వారందరూ ప్రభ నీ వాగ్దానం అయితే ఇగో ఏకాంగిని సంసారులుగా చేయవాడని నేనే అని వాగ్దానం పట్టుకుని ప్రభు నీ యందు నమ్మికతో జీవించుదురుగాక. మీ చిత్తంలో వారి యొక్క వివాహములు జరిగి క్రీస్తును బండ మీద వారి గృహములు కట్టబడును కాక. ఆయా మీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం ప్రభు. ప్రయాణం చేర్చిన వారందరినీ ప్రభ దీవించి ఆశీర్వదించి క్షేమంగా గమ్యస్థానం చేర్చండి తండ్రి. మార్గమును సరళము చేయండి, మీ దూతలను పంపి ప్రభు వారి గమ్యస్థానములకు వారిని చేర్చండి తండ్రి. అయా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారికి ప్రభు యేసయ్య మీ వాగ్దానములనైనా ఇదిగో వ్యాజ్యమాడువాడని నేను నీ తరపునని వాగ్దానం ఇచ్చిన దేవుడో ప్రభా. ఆ వాగ్దానంలో ప్రభు వారందరికీ ప్రభు మీరే న్యాయం జరిగించండి, విజయమును దయచేయండి ప్రభు. ఎవరైతే ఆత్మీయ జీవితంలో తండ్రి మాటి మాటికి పడిపోచున్నారో, నేను శోధనలను జయించలేకపోతున్నానని ప్రభు, మరలా నీ సన్నిధికి రాలేకపోతున్నాను ప్రభు, రావడానికి నేను గిల్టీ ఫీల్ అవుతున్నాను తండ్రి అంటూ ప్రభు వారిని వారిని నిందించుకుంటూ ప్రభు ఎంతమంది అయితే సాతాను యొక్క బందీలుగా ఉంటున్నారో, సాతాను తండ్రి చేయించినటువంటి నేరారోపణ నుండి తండ్రి తప్పించుకోలేకపోతున్నారు. అటువంటి వారందరినీ ప్రభు మీ సన్నిధిని ఎత్తి పట్టుచున్నాను, సహాయం చేయండి అయ్యా.
వాక్యమును ఖడ్గముతో ప్రభు, విశ్వాసమును డాలుతో పోరాడుటకు శక్తిని దయచేయండి తండ్రి. ప్రార్థనతో పట్టుదల కలిగి మెలకువగల ప్రార్థన చేస్తూ ప్రార్థన ద్వారా శోధనను జయించగలుటకు తండ్రి వారిని బలపరచండి అయ్యా. తండ్రి, చిన్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. మీ సన్నిధిని ఒలీవ మొక్కల వలె ఎదుగుటకు సహాయం దయచేయండి. ప్రతి గృహం మీదకి మీ ఆశీర్వాదం వచ్చుగాక. ఇదిగో మీరు ఫలించి అభివృద్ధి చెంది భూమిని ఏలండని సెలవిచ్చిన దేవుడు ప్రభు, ఆ విధంగా ఆ యొక్క వాగ్దానాన్ని ప్రతి కుటుంబము స్వతంత్రించుకొని, ఇదిగో నీ భార్య నీ లోగిట ద్రాక్షావల్లి వలెను, నీ పిల్లలు నీ బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలన ఎదుగుదురని మీరు ఇచ్చిన వాగ్దానమును బట్టి ప్రభు యేసయ్య, ఇదిగో ప్రతి ఒక్కరు కూడా అన్యజనులలో మీకు సాక్షిగా ఉంటూ యెహోవా ఆశీర్వదించిన వాని కుటుంబం ఈ విధంగా వర్ధిల్లునని అన్యజనుల్లో మీకు సాక్షిగా కుటుంబం అంతా నిలబడుదురుగాక. ప్రభు, ఏ ఏ కుటుంబాలు అయితే శోధనలు ఉన్నాయో, ప్రేమ రాహిత్యం ఉన్నదో, గొడవలు ఉన్నాయో, మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయో, అనుమానాలు ఉన్నాయో ప్రభు, అటువంటి కుటుంబాలన్నిటి ప్రభా సాతాను చేత పీడింపబడుచున్నటువంటి ఆ యొక్క నెగిటివ్ ఆలోచనలన్నిటి నుంచి విడుదల పొందుకున్నటకు సహాయం చేయండి ప్రభా. వారిని విడిపించండి ప్రభు. వారి సంఖ్యలన్నీ తెగిపోబడిన కాక. దేవుడు నాకు ఇచ్చినది the best అనే నమ్మకంతో, విశ్వాసంతో వారి యొక్క వివాహమును క్రీస్తును బండ మీద కట్టుకున్నామని ప్రభువ ప్రతిరోజు మీకు వందనాలు చెల్లిస్తూ కృతజ్ఞత కలిగి అటువంటి ప్రతి ఒక్క ఆలోచనను విడిచిపెట్టి మీ సన్నిధిలో తండ్రి మీకు సాక్షులుగా నిలబడుదురు కాక. స్త్రీలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. తమ గృహమును కట్టుకునే జ్ఞానమును మీరు వారికి దయచేయండి ప్రభా. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. చదువులో ఎందు జ్ఞానమందును వర్ధిల్లింపచేయండి. తల్లిదండ్రులను దీవించండి, యవ్వనస్తును దీవించండి, ఆశీర్వదించండి. మా దేశం, రాష్ట్రములను, గ్రామములను దీవించండి, ఆశీర్వదించండి. రైతులను, పంట పొలాలను దీవించండి. మంచి వాతావరణం దయచేయండి ప్రభు. అనేక చోట్ల అనేక ప్రమాదాలు జరుగుతుండగానైనా మేమైతే తండ్రి నీ యొక్క కౌగిలిలో నిక్షేపముగా ఉన్నాం కనుక ప్రభు నశించిపోచున్న వారి కొరకు భారము కలిగి ప్రార్థించు రోదన శక్తిని మాకు దయచేయండి ప్రభు. ఈరోజు మేము ఇలా ఉన్నామంటే మా ప్రభు కృప మాత్రమే అని ప్రభు, నీ కృపలో మేమందరం సంతోషించి ఉల్లసించి గంతులు వేయుటకు మీ యందు ఆనందించుటకు భాగ్యము దయచేయమని ప్రతి ఒక్క కుటుంబమును ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను వారి అక్కరతలన్నీ మీ పాదాల దగ్గర వదిలివేస్తూ ప్రతి ఒక్కరిని మీ పాదాల దగ్గర సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడైన యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a nice day everyone.